Hello అందరికీ, ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారెట్ లడ్డు. ఈ క్యారెట్ లడ్డూలని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా అండి. మరి క్యారెట్ లడ్డూని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఎప్పుడు క్యారెట్ తోటి హల్వానే కాకుండా ఇలా లడ్డూలను కూడా ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి వీటిని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్లేట్లోకి 4 క్యారెట్స్ని తీసుకోండి. వీటిని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఈ క్యారెట్స్కి రెండు వైపులా సైడ్స్ని కట్ చేయండి. ఇలా అన్ని క్యారెట్స్ని కూడా ఈ విధంగా సైడ్స్ కట్ చేయండి. ఇప్పుడు గ్రేటర్ని తీసుకొని ఇలా చిన్న హోల్స్ ఉన్న వైపు మాత్రమే ఇలా తురిమేసుకొని తీసుకోండి. మనకి లడ్డూలకి ఈ సైజులో తురిమేసుకొని తీసుకుంటేనే మనకి క్యారెట్ లడ్డూలు అనేవి చాలా బాగుంటాయండి. ఇలా అన్ని క్యారెట్స్ని కూడా ఈ విధంగా తురిమేసుకొని తీసుకోండి. మనం తీసుకున్న తురుము అనేది ఎంత క్వాంటిటీ అనేది ఉందనేది ఒకసారి కొలుచుకొని చూసుకుందామండి. నేను తీసుకున్న క్యారెట్ తురుము అనేది నాకు 1.5 కప్పు వరకు వచ్చిందండి. ఈ విధంగా కొలిచేసుకొని పక్కన పెట్టండి. చూడండి, క్యారెట్ తురుము అనేది 1.5 కప్పు వరకు తీసుకున్నానండి నేనైతే. ఇప్పుడు ఒక ప్లేట్లోకి పచ్చి కొబ్బరిని సగం ముక్క వరకు ఇలా తీసుకొని దీనిని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీనిని ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. అవసరం అనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చి కొబ్బరి తురుము అనేది మనకి కప్పులో వేసుకొని దీనిని కూడా కొలిచేసుకొని తీసుకోండి. చూడండి, ఇది కూడా కొబ్బరి తురుము అనేది కూడా 3/4 కప్పు వరకు వచ్చిందండి. దీనిని కూడా పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని పెట్టండి. దానిలోకి 1 స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత దీనిలోకి జీడిపప్పు పలుకుల్ని వేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ జీడిపప్పుల్ని దోరగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి మనకి జీడిపప్పు పలుకులు అనేవి మాడకుండా ఇలా కంటిన్యూగా కలుపుకుంటా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఇలా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి.
ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం ముందుగా తురిమేసి ఉంచుకున్న క్యారెట్ తురుమును కూడా దీనిలోకి వేసుకోండి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ క్యారెట్ తురుము మొత్తం ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఇలా నెయ్యిలో కలిసేటట్లుగా ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ క్యారెట్ తురుముని కనీసం 4 నుంచి 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టేసి దీనిని ఒక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ క్యారెట్ తురుము అనేది మనకి పచ్చివాసన పోయేంత వరకు దీనిని ఇలా బాగా ఫ్రై చేయండి. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుకుంటూ క్యారెట్ తురుము అనేది మనకి మాడకుండా ఇలా లో ఫ్లేమ్లో ఉంచేసి ఇలా కలపండి. చూడండి, 4 నిమిషాల తర్వాత మనకి క్యారెట్ తురుము అనేది ఇలా కొంచెం సాఫ్ట్గా అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా మిక్సీకి వేసి ఉంచుకున్న కొబ్బరిని కూడా దీనిలోకి వేసుకోండి. ఇప్పుడు ఈ రెండు కలిసేలాగా ఒకసారి ఇలా బాగా కలపండి. కొబ్బరిలో ఉన్న తడంతా పోయేంత వరకు దీనిని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ రెండింటిని కూడా ఒక 2-3 నిమిషాల పాటు నేతిలో బాగా ఫ్రై చేయండి. ఈ క్యారెట్ లడ్డూలని చిన్నపిల్లలకి ఇలా చేసి పెడితే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీనిని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. మనకి కొబ్బరి తురుము అనేది కూడా ఇలా బాగా ఫ్రై అయిపోయాక దీనిలోకి 3/4 కప్పు వరకు షుగర్ని కూడా వేసుకోండి. మనము ఏ కప్పుతో అయితే క్యారెట్ తురుముని అలానే కొబ్బరి తురుముని తీసుకున్నామో అదే కప్పుతోటి 3/4 కప్పు వరకు షుగర్ని వేసుకోండి. మనకి స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ షుగర్ మొత్తం దీనిలో కలిసేలాగా ఒకసారి ఇలా బాగా కలపండి. షుగర్ వేసుకున్న తర్వాత దీనిలో కొంచెం నీరు అనేది వస్తుందండి. మనకి కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా లూజ్ అవుతుంది. మళ్ళీ ఈ దగ్గర పడేంత వరకు దీన్ని బాగా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి దీనిలో ఉన్న నీరంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీనిలో ఉన్న నీరంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. దీనిలోకి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడిని కూడా వేసుకొని మరొకసారి బాగా కలపండి. అలానే ఈ క్యారెట్ లడ్డూలని ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే దీనిలోకి కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్ని వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షన్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి.
ఈ ఫుడ్ కలర్ మొత్తం కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా కలుపుకొని మనకి కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడేంత వరకు దీనిని ఇలా బాగా ఫ్రై చేయండి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని చల్లారనివ్వండి. మనకి ఈ క్యారెట్ తురుము అనేది మనకి గోరువెచ్చగా ఉన్నప్పుడే దీనిని ఇలా లడ్డూలు చుట్టుకోండి. ఇలా కొంచెం కొంచెంగా క్యారెట్ ముద్దని తీసుకుంటూ ఇలా లడ్డూలు చుట్టండి. ఒక్కో జీడిపప్పుని తీసుకుంటూ ఇలా లడ్డూలకి జీడిపప్పు పెట్టేసి ఇలా లడ్డూలని చుట్టండి. చూడండి, ఈ లడ్డూలని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా అండి. ఇలా రెడీ చేసుకున్న ఈ లడ్డూలని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలానే క్యారెట్ తురుము మొత్తాన్ని కూడా ఇలా లడ్డూలుగా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. నేను తీసుకున్న 4 క్యారెట్స్కి అంటే 1.5 కప్పు వరకు క్యారెట్ తురుముకి 13 వరకు లడ్డూలు అనేవి వచ్చాయండి నాకు. ఇలా అన్నింటినీ కూడా లడ్డూలు ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, ఈ లడ్డూలని చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది కదా అండి. ఈ విధంగా అన్నింటినీ రెడీ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ క్యారెట్ లడ్డూలని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలకి కూడా ఇలా రోజుకొకటి చేసి పెడితే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఈ క్యారెట్ లడ్డూలు అనేవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలానే ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.